ముందు వచ్చిన చెవుల కన్నా వెనక వచ్చిన కొమ్ములే ముఖ్యమన్నట్లు ఏపీ సీఎం చంద్రబాబు ప్రవర్తిస్తున్నాడు. పార్టీని నమ్ముకుని బతుకున్న వాళ్లకు న్యాయం చేస్తున్నానంటూ తాయిలాలు ఇచ్చి అసలు వారి రాజకీయ భవిష్యత్తుని సమాధి చేస్తున్నాడు. తాజాగా చీరాల నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో నవోదయ పార్టీ నుంచి ఇండిపెండెంట్గా నిలిచిన ఆమంచి కృష్ణమోహన్ T.D.P అభ్యర్థి పోతుల సునీతపై గెలుపొందారు. అయితే చంద్రబాబు ఆపరేషన్ ఆకర్ష్తో ఆమంచి T.D.P గూటికి చేరడంతో T.D.P చీరాల నియోజకవర్గ అధ్యక్షురాలు పోతుల సునీత, ఎమ్మెల్యే ఆమంచి వర్గాల మధ్య రచ్చ మొదలైంది. అప్పటి వరకు సునీత వెంట ఉన్న కీలక నాయకులంతా ఆమంచి వర్గంలోకి దూకేశారు. అయితే బాపట్ల ఎంపీ శ్రీరామ్ మాల్యాద్రి, మాజీ మంత్రి పాలేటి రామారావు సహకారంతో పోతుల సునీత ఆమంచికి చుక్కలు చూపిస్తుంది. ఆమంచి పోతుల వర్గాల మధ్య తీవ్ర విభేదాలు నెలకొన్న నేపథ్యంలో చంద్రబాబు ఆమెకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చాడు. ఎమ్మెల్సీ అవకాశం రావడంతో ఆనందపడిన సునీతకు చంద్రబాబు షాక్ ఇచ్చాడు. ఇక నుంచి చీరాల నియోజకవర్గంలో అంతా ఆమంచి చూసుకుంటాడని, ఇక నుంచి ఎమ్మెల్సీగా మీ పని మీరు చూసుకోండి, మీరు కానీ మీ అనుచరులు కానీ ఎట్టి పరిస్థితుల్లో చీరాల రాజకీయాల్లో జోక్యం చేసుకోవద్దని గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడని చీరాల రాజకీయాల్లో చర్చ జరుగుతుంది. దీంతో పోతుల సునీతకు ఆనందం ఆవిరైపోయింది. ఎమ్మెల్సీకి అవకాశం ఇచ్చి చీరాలలో తన రాజకీయ భవిష్యత్తును అంధకారంలో పడేసిన చంద్రబాబు తీరు పట్ల సునీత తీవ్ర మనస్తాపానికి గురైనట్లు సమాచారం. అది సంగతి.